నమస్కారం, VNR న్యూస్ వార్తలకు స్వాగతం. నా పేరు కృష్ణకుమార్. వార్తల్లో ముందుగా హెడ్లైన్స్. స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి నిమ్మల రామనాయుడు. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై YCP MP YV Subbareddy counter. టీటీడీపై భూమన ఆరోపణలు అనర్థకమైనవి, ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి. పాలేటి కృష్ణవేణితో ములాఖత్ ద్వారా వైఎస్ఆర్సీపీ నేతల పరామర్శ. ఇక డీటెయిల్స్ చూస్తే, మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలపై వైసీపీ ఎంపీ వైవి సుబ్బారెడ్డి స్పందించారు. వైసీపీలో కోటరీ నడిపింది ఎవరో ఆయనకే తెలియదా? పార్టీలో నెంబర్ 1, నెంబర్ 2 అంటూ ఎలాంటి హోదాలు లేవు. లిక్కర్ కేసు ఒకటే కాదు, మా పార్టీ నేతలపై ఎన్నో అక్రమ కేసులు పెట్టారు. కేసులు వేసి భయపెట్టి లొంగదీసుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయని ఆరోపించారు. పార్టీకి న్యాయం జరగాలంటే అందరూ కలిసి ఉండాలని అన్నారు.
అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ కోటరీ ఉందా లేదా, కోటరీ నడిపింది ఎవరు అనేది ఆయనకు తెలీదా? మేము అధికారంలో ఉన్నప్పుడు మా పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు అందరి నాయకులతో మాట్లాడి అన్ని అధికారులతో చర్చించే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. ఆయన చెప్పిన విధంగా కోటరీ ఉందా లేదా అనేది ఆయనకే తెలియాలి. ఆయనే కదా అప్పుడు ప్రధానంగా ఇక్కడ 5 సంవత్సరాలు అధికారం ఉన్నప్పుడు చక్రం తిప్పారు మొత్తం. ఆయనే చెప్తున్నాడు కదా, నెంబర్ 2 స్థాయి నుంచి 2000 స్థానానికి పోయాను. నాకు తెలిసి మా పార్టీలో నెంబర్ 2 స్థానం అనేది ఎక్కడా లేదు, ఇప్పుడు లేదు, రాబోయే రోజుల్లో కూడా ఉండదు. జగన్మోహన్ రెడ్డి గారే మొత్తం, ఆయనే 1 to 100 ఆయనే, దాంట్లో అనుమానం ఏం లేదు. ఒక లిక్కరే కాదండి, మా పార్టీ వాళ్ళపై, నాయకులపై ఏ విధంగా మా పార్టీ నాయకుడు జోగి రమేష్ మీద కేసు పెట్టారు, ఆ విధంగా మిథున్ రెడ్డి గారి మీద కేసులు పెడుతున్నారు. అక్రమంగా ఎన్నో కేసులు కార్యక్రమాలు చేస్తున్నారు. లిక్కర్ స్కామ్ అని భూతత్వంలో చూసే కార్యక్రమం చేస్తున్నారు. ఆ విధంగా కొంతమందిని భయపెట్టి లొంగదీసుకునే కార్యక్రమం చేస్తున్నారు. ఇవన్నీ కూడా న్యాయ పోరాటం చేస్తున్నారు.
తిరుమల శ్రీవారిని నటి కయాదు లోహర్ దర్శించుకున్నారు. శనివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆమె స్వామివారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు టీటీడీ అధికారులు ఆమెకు స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం నటికి పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి మాట్లాడుతూ తిరుమల తిరుపతి దేవస్థానం గోశాలపై భూమన ఆరోపణలు వైసీపీ దిగజారుడు రాజకీయమని అన్నారు. దేవుడిపై నమ్మకం లేని వారు ఆలయాలపై ఆరోపణలు చేయటం దారుణమని అన్నారు. రాడికల్ మత సంఘాల్లో పనిచేసిన భూమన వ్యాఖ్యలు తిరుమల భక్తులను బాధించాయన్నారు. భూమన టీటీడీ చైర్మన్గా ఉన్నప్పుడు జరిగిన అక్రమాలపై సమాధానం చెప్పాలని అన్నారు. ఆర్కే రోజా మాటలు ఆమె స్థాయిని తెలియజేస్తున్నాయని విమర్శించారు.
నమస్కారం. ఈరోజు నేను మాట్లాడాలనుకున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వైఎస్ఆర్సీపీ నాయకులు కొంతమంది, పెద్ద పెద్ద నాయకులు కొంతమంది ఆడ తిరుపతిలో రోడ్లపైన పాపము పడుకొని ఏదో ధర్నాలు చేసుకుంటా గోశాల గురించి గోవులు చనిపోయాయి అని చెప్పి అవాస్త అసలు ఎటువంటి నిజము లేని మాటలు మాట్లాడుకుంటూ నిన్న ధర్నాకు దిగారు. మరి 5 సంవత్సరాల కాలంగా సనాతన ధర్మం గుర్తుకు రాలేదు, మేము హిందువులము అని గుర్తుకు రాలేదు. కానీ ఇప్పుడు మరి రాజకీయము చేయాలని చెప్పి దేవుణ్ణి అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. ఏమంటారు?
అసలు భూమన కరుణాకర్ రెడ్డి గారు ఆయన 5 సంవత్సరాల కాలంలో ఏం చేశారండి? ఎన్ని స్కాములు బయటపడ్డాయి, రిపోర్ట్లు ఉన్నాయి. రిపోర్ట్లలో దాదాపు ప్రతి సంవత్సరం 1,30,000 రూపాయలు అనవసరంగా ఖర్చు పెట్టారు, వేరే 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 దానికి ఖర్చు పెట్టారు అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. అట్లాగే టీటీడీ దేవస్థాన నిధులు ఏవైతే ఉన్నాయో, డబ్బులు ఏవైతే ఉన్నాయో, హుండీ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి అన్నీ కూడా డైవర్ట్ చేస్తున్నప్పుడు వీళ్లకు గుర్తుకు రాలే సనాతన ధర్మం గురించి. అసలు రాడికల్ సంస్థలో ఉంటూ భూమన కరుణాకర్ రెడ్డి ఒకప్పుడు వెంకటేశ్వర స్వామి నల్లరాయి చెప్పుతో కొడితే ఏమవుతుంది అన్న వ్యక్తి నిన్న బొట్టు పెట్టుకొని ఏదో నేను హిందూవాదిని, హిందుత్వ సనాతన ధర్మం అని మాట్లాడుతుంటే మరి చాలా విచిత్రంగా ఉంది. మరి రోజమ్మ పాపము చెన్నైలో ఉండే కదన్నా, మొన్నటి వరకు చెన్నైలో ఉండే, ఆడ రాజకీయం చేయాలా, ఆడ చీఫ్ మినిస్టర్ కావాలని కోరుకుంటుందంట ఆమె. మళ్ళా ఆలపేసాడని ఇక్కడ తిరుపతికి వచ్చి పాపము ఆడ చీఫ్ మినిస్టర్ కాలేకపోయినట్టుంది. బతుకు జట్కా బండి కార్యక్రమము మళ్ళీ ఇంకొక ఎపిసోడ్ స్టార్ట్ అయ్యేటట్టుందేమో, మరి అక్కడ ఎవరు బాగా యాక్టింగ్ చేస్తారు అని చెప్పి ఆయన ముందు ఇట్లా పడుకోబెట్టి ఎవరు యాక్టింగ్ చేస్తే నెక్స్ట్ మీరే యాక్టర్స్ అని చెప్పి చెప్పినట్టుంది. వీళ్ళు మరి చాలా బాగా యాక్టింగ్ చేస్తున్నారు, ఒకరిని మించి ఒకరు యాక్టింగ్ చేస్తున్నారు నిన్న. మరి అసలు వీళ్లకు నాకు తెలిసి భూమన కరుణాకర్ రెడ్డి గారి కూతురు కూడా ఆమె పెళ్లి కూడా క్రిస్టియన్ మతానికి సాంప్రదాయానికి సంబంధించిన పెళ్ళే జరిగింది. నేను క్రిస్టియన్ మతాన్ని నేనేమనట్లేదు, కానీ ఈయనకు ఏం మాట్లాడుతున్నాడు, అసలు వాస్తవాలు మాట్లాడుతున్నాడా లేదా అని చూసుకునే ఇది లేదా? అవన్నీ అసలు రాజకీయాలు చెయ్యాలి అనుకుంటే చెయ్యండి రాజకీయాలు.
ఒక మహిళ పట్ల అత్యంత దారుణంగా వ్యవహరించిన దాచేపల్లి సిఐ పొన్నూరు భాస్కర్పై వెంటనే చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ సీనియర్ నేత అంబటి రాంబాబు డిమాండ్ చేశారు. సోషల్ మీడియాలో పోస్టు పెట్టిందని పాలేటి కృష్ణవేణిని అరెస్టు చేసి ఆమెపై వ్యభిచారం కేసు పెడతానని బెదిరించడం ఏంటంటూ ప్రశ్నించారు. సోషల్ మీడియాలో కేసులో అరెస్టై గుంటూరు జిల్లా జైల్లో రిమాండ్లో ఉన్న పాలేటి కృష్ణవేణిని ములాఖత్ ద్వారా పరామర్శించిన వైఎస్ఆర్సీపీ నేతలు Ambati Rambabu, Dontireddy Vemareddy, party legal cell ప్రతినిధులు. అనంతరం మాజీ మంత్రి అంబటి మీడియాతో మాట్లాడారు.
కొన్ని పోస్టులు చేసింది. దానిలో ప్రధానమైంది మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు గారి ఇంట్లో ఒక ఫంక్షన్ సందర్భంగా కొంతమందికి ఆకుల్లోనూ కొంతమందికి కంచాల్లోనూ వెండి కంచాల్లోనూ పెట్టారు. ఇది సరైనటువంటి విధానం కాదు అనేది ఆ ట్వీట్ సారాంశం. దాని మీద మార్చిలో కేసు రిజిస్టర్ చేశారు. నిన్న ఆమెని తీసుకొచ్చి కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. ఇవాళ మాకు లోపలికి వెళ్ళినప్పుడు అర్థమైంది ఏంటంటే, మేము ముగ్గురం లోపలికి వెళ్ళాం. మాధవి గారు అడ్వకేట్ గారు, అదేవిధంగా వేమారెడ్డి గారు మంగళగిరి సమన్వయకర్త. మేము వెళ్ళినప్పుడు ఆమె పాపం బావురుమని ఏడ్చేసింది. ఏడ్చి ఆమె చెప్పిన మాటలు వింటే మాకు కూడా కళ్ళ నీళ్ల పర్యంతం అయ్యాం. ఆమె చెప్పింది ఏంటంటే, సాయంత్రం 5:30కు అరెస్ట్ చేశారు. అక్కడి నుంచి సుమారుగా 9-10 మధ్యలో దాచేపల్లి పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చారు. అక్కడి నుంచి 3 గంటల వరకు నన్ను ఇంటరాగేట్ చేశారు. 3 గంటల తర్వాత కూడా భోజనం పెట్టలేదు, మంచినీళ్ళు ఇవ్వలేదు. 17వ తారీఖు ఉదయం మాత్రమే టిఫిన్ పెట్టారు. ఎంత దారుణమండి ఇది. పోలీస్ కస్టడీలోకి తీసుకొని 24 గంటల లోపు కోర్టులో ప్రొడ్యూస్ చేయవలసినటువంటి బాధ్యత ఉన్నప్పుడు ఆ 24 గంటల్లో మంచినీళ్లు, ఫుడ్డు ఏర్పాటు చేయవలసిన బాధ్యత పోలీస్ అధికారులకు ఉండదా? ఎంత దారుణం ఇది. 12 గంటల పైచిలకు ఆమెకి భోజనం పెట్టలేదు. అనేక రకాలుగా హింసించారు. హింసించడం అంటే కొట్టారా అని అడిగాం, కొట్టలేదు. మ్యాజిస్ట్రేట్ గారి ముందు కూడా ఏదైతే 17వ తారీఖు సాయంత్రం మ్యాజిస్ట్రేట్ గారి ముందు హాజరుపరిచినప్పుడు కూడా ఆమె కొన్ని విషయాలు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర చెప్పింది. నన్ను ఇబ్బంది పెట్టారండి, ఫుడ్ పెట్టలేదండి, అనరాని మాటలు అన్నారండి, నోటికి చెప్పలేని మాటలు అన్నారండి అని చెప్పింది. ఇవాళ మాకు కొన్ని విషయాలు చెప్తే బాధేసింది. ఏమ్మా నువ్వేం పెద్ద గొప్ప అనుకుంటున్నావా? నువ్వు ఆ మాటలు చెప్పొచ్చో చెప్పకూడదో కూడా నాకు తెలియదు. ఎక్కడ పడితే అక్కడ పడుకునేదానివి, నీకు పెద్ద పెద్ద వాళ్ళు వస్తారా? ఎవడు రాడివాళ్ళ, ఏ ప్లేటర్ రాడివాళ్ళ? వస్తే నేను చూస్తాను, నీ మీద వ్యభిచారం కేసు పెడతాను, వ్యభిచారం కేసు పెట్టి లోపలేపిస్తాను ఒప్పుకోకపోతే అనేటువంటి మాటలు.
గంజాయి కేసు, పిల్లల
భర్త పిల్లల్ని కూడా కేసుల్లో ఇరికిస్తాను, జాగ్రత్త, గంజాయి కేసు పెడతాను అని సాక్షాత్తు station house officer CI Bhaskar ఆమెను బెదిరించే కార్యక్రమం చేశాడు.
గంజాయి.
అంతేకాదు ఇంకా చాలా మాట్లాడినాడు. ఎవడొస్తాడు ఇప్పుడు? మహేష్ వచ్చి బొచ్చు మిగుతాడా? జగన్మోహన్ రెడ్డి బొచ్చు మిగుతాడా? These are the words used by the circle inspector of police Dachepalli.
పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు పట్టణంలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో మంత్రి నిమ్మల రామనాయుడు పాల్గొన్నారు. కాలువల వెంబడి ఉన్న చెత్త చెదారాలను పారతో తొలగించి ట్రాక్టర్లో ఎత్తిపోశారు. అధికారులు సిబ్బందితో చెప్పి పని చేయించే అవకాశం ఉన్నా తానే స్వయంగా పారిశుద్ధ్య కార్మికులతో పోటీ పడి మరీ చెత్త తొలగించారు. స్వచ్ఛాంధ్ర లక్ష్యంగా ప్రతి నెల మూడో శనివారం ఈ కార్యక్రమం చేపడుతున్నామని మంత్రి నిమ్మల తెలిపారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంగా మార్చాలనేటువంటి దృక్పథంతో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా మూడవ శనివారం పారిశుద్ధ్య కార్మికులు, అధికారులతో కలిసి ప్రజా ప్రతినిధులు కూడా ఆ స్వచ్ఛ కార్యక్రమంలో పాల్గొమని ఏదైతే పిలిపించారో దానిలో భాగంగా ప్రతి మూడవ శనివారం కూడా ఈ కార్యక్రమాల్లో భాగస్వాములు అవుతున్నాం.
తిరుమల శ్రీవారిని సినీ నటి సమంత దర్శించుకున్నారు. శనివారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో శుభం సినిమా నటులతో కలిసి ఆమె స్వామివారి సేవలో పాల్గొన్నారు. టీటీడీ అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. దర్శనం అనంతరం రంగనాయకుల మండపంలో సమంతకు పండితులు ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. సమంత రాకతో ఆలయ పరిసరాల్లో సందడి నెలకొంది. గతేడాది ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే ప్రొడక్షన్ హౌస్ను ప్రారంభించిన సమంత శుభం సినిమాను నిర్మించారు. ఇది త్వరలో విడుదల కానుంది.
రాజ్ తరుణ్ మాజీ ప్రేయసి మరోసారి వార్తల్లో వైరల్ అవుతోంది. అయితే శుక్రవారం రాత్రి కొంతమంది తన ఇంటికి వచ్చి దాడి చేయడానికి ప్రయత్నించారంటూ నర్సింగ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. రాజ్ తరుణ్ అతని పేరెంట్స్ మీద ఫిర్యాదు చేస్తే పోలీసులు కేసు నమోదు చేయడం లేదంటూ ఆరోపించారు. తనకు న్యాయం చేయకపోతే పోలీస్ స్టేషన్ ముందే ఆత్మహత్య చేసుకుంటానని హెచ్చరిస్తోంది ఆమె.
పోలీస్ స్టేషన్ లో ప్రాణాలు వదిలేస్తాను. మా ఇంటి మీద మళ్ళీ నిన్న రాత్రి నలుగురు ఆడోళ్ళు వచ్చారు. ప్రతిసారి నేను 100కి ఫోన్ చేసి సహాయం అడగాల్సి వస్తుంది. శేఖర్ బాషా అండ్ రాజ్ తరుణ్ ఇద్దరు కలిసి నా మీద ఇంత దాడికి చేస్తున్నారు. ఇంత కోర్టులో ఉన్న కేసుని మళ్ళీ నా మీద దాడికి ఎందుకు పాల్పడుతున్నారు? ఒక్కొక్క నిమిషం కూడా ప్రాణభయంతో బతకాల్సి వస్తుంది. ఇదే నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో గంట సేపు వెయిట్ చేస్తాను నేను. నాకు నిన్న కంప్లైంట్ చేశాను, అక్నాలజ్మెంట్ ఇచ్చారు, ఇప్పటి వరకు చర్యలు తీసుకోలేదు. ఇంకా నా ప్రాణం పోయాక తీసుకుంటారా? ఇప్పుడు నాకు వీళ్ళు రెస్పాండ్ ఇవ్వకపోతే నేను సిపి గారిని వెళ్ళి కలుస్తాను. దయచేసి మీరు రావాలి. నాకు మీడియా సపోర్ట్ తప్ప ఏ సపోర్టు లేదు. పోలీసులు కూడా నాకు నన్ను సేవ్ చేయట్లేదు. ఫిజికల్ గా దాడి జరుగుతుంది నా పైన. నిన్న నలుగురు వచ్చారండి. నలుగురు వచ్చి మా ఇంట్లోకి రావడానికి ప్రయత్నించారు. మా డాడీ ఒక ఉమెన్ ని బలవంతంగా బయటికి పంపించడం జరిగింది.
ఇప్పుడు ధర్నా చేస్తారా?
ఇక ధర్నా, నా ప్రాణాలు ఇక్కడే వదిలేస్తానండి. ఇంకా వాళ్ళెవరో చంపే బదులు ఎలాగో చంపేస్తారు, చంపుతారు.
నందమూరి కళ్యాణ్ రామ్ తాజాగా నటించిన మూవీ అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి. ఈ మూవీలో సీనియర్ నటి విజయశాంతి రామ్కు తల్లిగా నటించారు. అయితే ఈ మూవీ తాజాగా రిలీజ్ అయి మంచి టాక్ సొంతం చేసుకుంది. ఈ నేపథ్యంలో చిత్ర యూనిట్ మూవీ సక్సెస్ మీట్ను హైదరాబాద్లో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళ్యాణ్ రామ్ మాట్లాడుతూ తమకింతటి ఘన విజయాన్ని అందించిన ప్రేక్షకులకు ఎప్పటికీ రుణపడి ఉంటానని అన్నారు.
మా నందమూరి అభిమానులకు, ప్రేక్షకులు ముందుకు తీసుకెళ్ళిన మీడియా మిత్రులకు, సోషల్ మీడియాలో మా సినిమా గురించి గొప్పగా చెప్పిన అందరికీ, మా సినిమాని ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళిన మీ అందరికీ పేరు పేరున thanks అండి. Thanks, thanks, thanks. ఈ వర్డ్ సరిపోవండి. ఎందుకంటే సినిమా రిలీజ్ బిఫోరు చిన్న టెన్షన్ ఉండిందండి. అంటే డిస్ట్రిబ్యూటర్ సైడ్ నుంచి కానీ ప్రేక్షకులు వస్తారా సినిమాకి, కొంచెం తగ్గుతుంది, థియేటర్స్ అన్నీ ఖాళీ అవుతున్నాయి అన్నీ అంటుంటే ఒక చిన్న భయం వేసింది, ఏంటి ఇలాంటి మూమెంట్ మన సమ్మర్ ఇది అని. బట్ ఒకే ఒక కాన్ఫిడెన్స్ ఉండిందండి నాకు, మంచి సినిమా అందజేస్తే. నేను బింబిసార అప్పుడు కూడా ఇదే మాట చెప్పాను, మేము మంచి సినిమా అందజేస్తే డెఫినెట్గా హోల్ హార్టెడ్గా మమ్మల్ని ఆదరిస్తానికి, మా ఇండస్ట్రీని ఆదరిస్తానికి తెలుగు రాష్ట్ర ప్రేక్షకులందరూ ఉన్నారు. అది మళ్ళీ ప్రూవ్ చేసినందుకు మరొక్కసారి కృతజ్ఞత అండి. నమస్కారం చేస్తున్నాను మీ అందరికీ. I'm very happy. ఎందుకంటే అంటే సినిమా గురించి మాట్లాడతానండి, బట్ బాగా హ్యాపీనెస్ ఎక్కడ ఇచ్చిందంటే డిస్ట్రిబ్యూటర్స్ అందరూ మా ప్రొడ్యూసర్ గారు నాతోనే ఉన్నారు రోజంతా. వాళ్ళకి ఫోన్ చేసి, sir by Tuesday or Wednesday మేము కట్టిన డబ్బులు మాకు తిరిగి వచ్చేస్తున్నాయి, we are very happy. అది మామూలు విషయం కాదండి. అంటే ఈరోజు అతిశయోక్తి చేసి నేను రేపే అని చెప్పొచ్చు, కాదు, వాళ్ళు చెప్పిన విషయం. By Tuesday or Wednesday we all will be break even. ఇంత మంచి సినిమా ఇచ్చినందుకు చాలా thanks అన్నారు. సో ఆల్ the distributors మీ అందరికీ చాలా thanks మా సినిమాని సపోర్ట్ చేసినందుకు. అండ్ ముందుగా మా ప్రదీప్ ఇందాక నుంచి ఏదో కంగారు పడుతున్నాడు, ఇబ్బంది పెట్టాను ఇబ్బంది పెట్టాను అంటాడు. నువ్వు ఇబ్బంది పెట్టకపోతే ప్రదీప్ ఆ క్వాలిటీ రాదు, ఆ సినిమా రాదు. ఎప్పుడూ అలా అనుకోవద్దు, నీ విజన్ ఇలానే ఉంచుకో. నాకు ఫస్ట్ డే వచ్చి చెప్పాడండి, సార్ మీరు కమర్షియల్ సినిమాలు చాలా తక్కువ చేస్తారు, బట్ ఈ cinema is going to be a pure out and out commercial film అని చెప్పాడు. And he has a very good taste in commercial film making. చాలా మంచి డైరెక్టరు. డెఫినెట్గా ఒక మంచి కమర్షియల్ ఫిలింలో ఏదో ఒక కొత్తదనం ఉండాలండి. అంటే కొత్తదనం లేకపోతే డెఫినెట్గా it will be a very routine. ఈ ఫిలింలో లాస్ట్ 20 minutes highlight highlight అని ఎందుకు అంటున్నావో తెలుసా అండి? The emotion travel between mother and son అంత గొప్పగా ఉంటుంది కాబట్టి దానికి ఒక పీక్ టేక్ ఆఫ్ ఉంటుంది అది. సో అంత బాగా చేసిన మా ప్రదీప్కి, ఇంత మంచి కథ నాకు అందజేసిన ప్రదీప్కి చాలా thanks. Thanks a lot Pradeep. ఇబ్బంది పెట్టలేదు పాపం, నన్ను ఇబ్బంది తక్కువ పెట్టాడండి, ఉట్టి పృథ్వీ గారినే కొంచెం ఎక్కువ టార్చర్ పెట్టాడు. అది నేను ఉన్నాను సెట్లో, పాపం నేను లేనప్పుడల్లా షార్ట్ లేట్ అయితే పృథ్వీ గారు వచ్చి, బాబు ఏంటి బాబు వన్ మోర్ వన్ మోర్ అని ఇంత టార్చర్ పెడతాడు ఈ డైరెక్టర్, నేను ఏ సినిమాలో ఇంత కష్టపడలేదు బాబు అన్నారు. బట్ సార్ నిజంగా స్క్రీన్ మీద చూస్తుంటే చాలా ఆనందం వేసింది, చాలా బాగుంది, thanks. ఈ సినిమాకి ఆల్మోస్ట్ ప్రీ క్లైమాక్స్ దాకా వచ్చాం. వచ్చిన తర్వాత నాకు ఎప్పుడు అండి I want to give something new to the audience. అంటే సినిమా అన్నది
Mahatma Jyotiba Phule, doctor BR Ambedkar, Sardar Gouthu Latchanna, Papanna Goud వంటి మహనీయులు చూపిన మార్గంలో నడుస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలంటూ రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. మహాత్మా జ్యోతిబా పూలే, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సర్దార్ గౌతులచ్చన్న, పాపన్నగౌడ్ వంటి మహనీయులు చూపిన మార్గంలో నడుస్తూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అందరూ కృషి చేయాలంటూ రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పిలుపునిచ్చారు. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతులచ్చన్న 20వ వర్ధంతిని రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు, మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ MLC Adireddy Apparao, Settibalija corporation chairman Kudupudi Satyababu, మాజీ ఎంపీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం, వైసీపీ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, ప్రముఖ బీసీ నాయకులు విగ్రహ నిర్మాత కోడి ప్రవీణ్ తదితర నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్రముఖ స్వతంత్ర సమరయోధుడు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి సర్దార్ గౌతు లచ్చన్న 20వ వర్ధంతిని రాజమహేంద్రవరం గోదావరి గట్టున ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షుడు మాజీ కార్పొరేటర్ వాసంశెట్టి గంగాధర్ ఆధ్వర్యంలో శనివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ MLC Adireddy Apparao, Settibalija corporation chairman Kudupudi Satyababu, మాజీ ఎంపీ వైసీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రాం, వైసీపీ పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ డాక్టర్ గూడూరు శ్రీనివాస్, మాజీ ఎమ్మెల్యే రౌతు సూర్యప్రకాశరావు, ప్రముఖ బీసీ నాయకులు విగ్రహ నిర్మాత కోడి ప్రవీణ్ తదితర నాయకులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
ఒక పక్కన రేలంగి గారు, మరో పక్కన దొమ్మేటి వెంకటరెడ్డి గారు, మరో పక్కన బాబు జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు, మరో పక్కన అంబేద్కర్ గారి విగ్రహాలు, మా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు అన్న నందమూరి తారక రామారావు గారి విగ్రహాలన్నీ కూడా నా చేతుల మీద ఆవిష్కరించే అవకాశం మా పార్టీ నాయకులు కానీ పెద్దలు కానీ ఆలోచిస్తున్నారంటే ఇది ఎన్నో జన్మల అదృష్టం. తప్పకుండా ఈ మహనీయుల యొక్క స్ఫూర్తిని తీసుకుంటాం, ఈ మహనీయులు చూపించిన దారిలో నడుస్తాం. ఏదైతే స్వాతంత్ర సమరయోధుడిగా కానివ్వండి, లేకపోతే కళ్ళు గీత కులాలన్నింటినీ కూడా సంగీతం చేయడంలో కానివ్వండి, బీసీ కులాలందరూ కూడా ఐక్యతగా ఉండాలని ఆయన ఆలోచన విధానం కానివ్వండి, ఏది మంచిది ఉంటే అందరిలోని మంచి తీసుకొని ఈ సమాజ హితం కోసం కూటమి ముందుకు వెళతాదని, కూటమి శాసనసభ్యుడిగా నేను ఎప్పుడు కూడా అదే ఆలోచనతోటి పనిచేస్తానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ.
మరి అదొకటే కాకుండా సర్దార్ అనే బిరుదు సామాన్యంగా ఎంతో గొప్ప వ్యక్తులకి, మహనీయులకి మరి అందించడం జరిగింది. మరి ఆ రోజుల్లో చూస్తే సర్దార్ వల్లభాయ్ పటేల్, అదేవిధంగా సర్దార్ గౌతు లచ్చన్న, ఇలాగా అతి కొద్ది మందికే ఈ సర్దార్ అనే బిరుదు మరి ఉండడం జరిగింది. మరి ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయాలని మేమంతా కూడా రక్త సంబంధీకులుగా మేమంతా కూడా ముందుకు తీసుకువెళ్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి ఆయనకి ఘన నివాళులు అర్పిస్తూ, మరి ఈ రోజున వాసంశెట్టి గంగాధర్ గారు వారి యొక్క మిత్ర బృందం
ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో నూతన సబ్స్టేషన్కు MLA Battula Balaramakrishna, VC Acharya S Prasannasri, RUDA chairman Boddu Venkataramana Chowdary, Rajanagaram BJP incharge Neerukonda Veeranna Chowdary, Transco SE K Tilak Kumar భూమి పూజ చేసి శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బత్తుల మాట్లాడుతూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయంలో 2.66 కోట్ల అంచనా వ్యయంతో 33/11 విద్యుత్ సబ్స్టేషన్కు శంకుస్థాపన చేశామని, రాజానగరం పరిసర ప్రాంతాలలో విద్యుత్ అంతరాయాన్ని నిర్మూలించేందుకు ఇదెంతో ఉపయోగపడుతుందని అన్నారు. నియోజకవర్గంలో విద్యుత్ అంతరాయాలను నిర్మూలించేందుకు ఎంతో కృషి చేస్తున్నామని, రాబోయే 6 నెలల్లో రాజానగరం నియోజకవర్గంలో ఎక్కడా విద్యుత్ అంతరాయం రాకుండా తగిన చర్యలు చేపడతామన్నారు. ప్రసన్నశ్రీ మాట్లాడుతూ ఆదికవి నన్నయ్య విశ్వవిద్యాలయం అభివృద్ధికి కృషి చేస్తున్నామని, దీనికి సహకరిస్తున్న CM Nara Chandrababu Naidu, deputy CM Pawan Kalyan, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఎంపీ పురంధేశ్వరి, ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకు ధన్యవాదాలు తెలియజేశారు.
కెమెరా యూనివర్సిటీ మొన్న పంపించు. అదే మొన్న అంటే ఒక 5 ఇయర్స్ అవుతుంది.
అలా పెట్టాను అంతే.
వాస్తువృషమావాహయామి స్థాపయామి.
ముందేసి చెప్తాను. ఒకసారి పసుపు కుంకుమ వేయండి.
అమే మహావాస్తు ధ్రువాస్తోర్ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువాహ పర్వతా.
కుంకుమ వేయండి. నవధాన్యాలు 3 సార్లు వేసాం కదా.
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసు సఖా సుషేవయేథినాః శుభగో శుభౌ శుభగో శుభౌ.
మంచి బాగుంది ఆలోచించాను కొంచెం. అది దాంట్లోనే వేసి మంచిదానే వేసి.
ఓం ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యోధనం వసుః ధనమింద్ర బృహస్పతిర్వరుణం ధనమస్తుతే వైనతే.
గ్రాంట్ ఇచ్చినటువంటి మనకి ఎనర్జీ మినిస్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఇక్కడ నన్న యూనివర్సిటీలో ఏదైతే ఇండోర్ స్టేడియం ఉంది, గత ప్రభుత్వ హయాంలో వాళ్ళ మధ్యలో వదిలేసి వెళ్ళిపోయారు. కాంట్రాక్టర్ కూడా రాలేదు. మొన్న మధ్య శాప్ చైర్మన్ గారిని కూడా పిలిచి ఇక్కడ రివ్యూ పెట్టాము. రివ్యూ పెట్టినప్పుడు కూడా వాళ్ళు పనిచేయలేదు. స్విమ్మింగ్ పూల్ కూడా మధ్యలో పెండింగ్ ఉండిపోయింది. అది ఇదిగా అని చెప్పి నత్తనడక నడిపిస్తున్నారు తప్ప ఏం లేదు. అలాగే సింథటిక్ ట్రాక్ కూడా మనకి ఇక్కడ ఇష్యూ ఉంది, దాన్ని కూడా అప్పుడు అప్లై చేసాము, దాన్ని కూడా పెండింగ్లో ఉండిపోయింది. ఈ నన్న యూనివర్సిటీ కూడా.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.